పత్రిక పత్రికెలుపు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయం చదువుకుందాం ప్రియులారా మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతతోను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకుందుము మమ్మును మీ హృదయములలో చేర్చుకునడి మేమెవనికి అన్యాయము చేయలేదు ఎవనిని చెరుపలేదు ఎవనిని మోసము చేయలేదు మీకు శిక్షావిధి కలుగవలనని నేను ఎలాగూ చెప్పలేదు చనిపోయినా కానీ జీవించినా కానీ మీరును మేమును కూడా ఉండవలననియు మీరు మా హృదయములలో ఉన్నారనియు నేను లోగడ చెప్పి కదా మీ ఎడల నేను బహుధైర్యముగా మాట్లాడుచున్నాను మిమ్మను గూర్చి నాకు చాలా అతిశయము కలదు ఆదరణతో నిండుకొని ఉన్నాను మా శ్రమ అంతటికీ మించిన అత్యధికమైన ఆనందముతో ఉప్పొంగుచున్నాను మేము మాషిధోనియాకు వచ్చినప్పుడును మా శరీరము ఏమాత్రమునూ విశ్రాంతి పొందలేదు ఎటుబోయినను మాకు శ్రమయే కలిగను వెలుపట పోరాటములు లోపట భయములు ఉండెను ఆయనను దీనులను ఆదరించు దేవుడు తీతు రాకవలన మమ్మును ఆదరించును తీతూ రాకవలన మాత్రమే కాకుండా అతడు మీ అత్యాభిలాషను మీ అంగలార్పును నా మీకు కలిగిన అతి మాకు తెలుపుచు తాను మీ విషయమై పొందిన ఆదరణ వలన కూడా మమ్మను ఆదరించును గనుక నేను మరీ ఎక్కువగా సంతోషించుని నేను వ్రాసిన పత్రిక వలన మిమ్మను దుఃఖ పెట్టినందున నాకు విచారము కలిగినను ఆ పత్రిక మిమ్మను స్వల్పకాలము మట్టికే దుఃఖపెట్టినని తెలుసుకుని ఉన్నాను మీరు దుఃఖపడుతారని సంతోషించుట లేదు కానీ మీరు దుఃఖపడి మారు మనసు పొందుతారని ఇప్పుడు సంతోషించుచున్నాను యాలయనగా ఏ విషయములోనైనాను మా వలన మీరు నష్టము పొందకుండా దైవ చిత్తానుసారముగా దుఃఖపడుతుంది దైవ చిత్తానుసారమైన దుఃఖము దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మనస్సును కలగజేయును ఈ మనస్సు దుఃఖమును పుట్టించదు అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలగజేయును మీరు దేవుని చిత్త ప్రకారం పొందిన ఈ దుఃఖము ఎట్టి జాగ్రత్తను ఎట్టి దోష నివారణకైనను ప్రతివాదమును ఎట్టి ఆగ్రహమును ఎట్టి భయమును ఎట్టి అభిలాషను ఎట్టి ఆసక్తిని ఎట్టి ప్రతిదండనను మీలో పుట్టించును చూడుడి ఈ కార్యమును గూర్చి సమస్త విషయములలోనూ మీరు నిర్దోషులై ఉన్నారని రుజువు పరుచుకుంటరి నేను మీకు వ్రాసినను ఆ దుష్కార్యము చేసిన వారి నిమిత్తము వ్రాయలేదు వాని వలన అన్యాయం పొందిన వారి నిమిత్తమైనను వ్రాయలేదు మా ఎడల మీకున్న ఆసక్తి దేవునిట మీ మధ్య బహాట మగుటకే వ్రాసి తిని ఇందుచేత మేము ఆదరింపబడితేమి అంతేకాదు మాకు ఈ ఆదరణ కలిగినప్పుడు తీతు యొక్క ఆత్మ మీ అందరి వలన విశ్రాంతి పొందినందున అతని సంతోషమును చూచి మరీ ఎక్కువగా మేము సంతోషించితిమే యాలయనగా నేను అతని ఎదుట మీ విషయమై ఏ అతిసేపు మాటలు చెప్పినను నేను సిగ్గుపరచబడలేదు మేము అలాగూ అన్నిటినీ మీతో నిజముగా చెప్పితేమో అలాగే మేము తీతు ఎదుట మీ విషయమై చెప్పిన అతిసేపు మాటలు నిజమని కనబడను మరియు మీరు భయముతోనూ వణుకుతోనూ తన్ను చేర్చుకుంటేనని అతడు మీ అందరి విధేయతను జ్ఞాపకం చేసుకుని చుండగా అతని అంతఃకరణము మరీ ఎక్కువగా మీ ఎడల ఉన్నది ప్రతి విషయంలోనూ మీ వలన నాకు ధైర్యం కలుగుచున్నది గనుక సంతోషించుచున్నాను ఆమె